రౌడీలు గుమ్మం తలుపుని పగలగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాకపోతే అది రాకపోవటంతో వాళ్ళు బాల్కనీలో నుండి ప్రవేశించటానికి పైకి ఎక్కుతూ ఉంటారు. అది గమనించేసిన గుప్తా గారు, బాలిక ఆ దుండగులు లోపలికి వెళ్ళుచున్నారు అని చెప్తుంటే మనోహరి అంజు మీద చెయ్యి వేయనివ్వదని నేను నమ్ముతున్నాను గుప్తా గారు అని ఆరు చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని రిలాక్స్ అవుతూ ఉంటుంది. మనోహరి పిల్లలకి దొంగ పోలీస్ ఆడదామని చెప్పటంతో పిల్లలందరూ దాక్కొని ఉంటారు. అమ్ము ఒక కబ్బోర్డ్లో దాక్కొని ఉంటే అప్పుడే ఆ రౌడీ ఆ గదిలోకి వస్తారు. మనోహరి వచ్చిందనుకొని అమ్ము అలాగే కబ్బోర్డ్లో కూర్చొని ఉంటుంది. అయితే అంజు మాత్రం బొమ్మల వెనుక దాక్కొని ఉంటుంది. ఏంటి ఈ మనోహరి ఆంటీ ఇంకా నన్ను కనిపెట్టలేదు అని అనుకుంటూ అంజు బయటికి వస్తుంది. అప్పుడే రౌడీలు లోపలికి రావటంతో ఇక మనోహరి ఒక్కొక్కరిని వెనుక నుంచి వచ్చేసి వాళ్ళని చితక్ కొడుతూ ఉంటుంది. అంజుని పట్టుకోవటానికి ఒక రౌడీ అంజు వెనక వైపు నుండి వస్తూ ఉంటే అతని వెనుక వైపు నుండి మనోహరి అతనికి ముసుగు వేసి కుమ్మేస్తూ ఉంటుంది. అలా అంజుని పట్టుకోవటానికి వెళ్ళిన ప్రతి ఒక్క రౌడీని కూడా అంజుకి తెలియకుండా సౌండ్ రాకుండా మనోహరి అందరినీ కూడా కుమ్మేస్తూ ఉంటుంది. అంజు వేరొక గదిలోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. ఇక్కడ హాల్లో పైన మొత్తం కూడా మనోహరి ఒక్కొక్కరికి కూడా చుక్కలు చూపిస్తూ చితక్ కొడుతూ ఉంటుంది. మనోహరి దెబ్బలకి తాళలేక రౌడీలు కుప్పకూలిపోతూ ఉంటారు. ఇంకొక రౌడీ అయితే ఏయ్ అంటూ మనోహరి పైకి వస్తూ ఉంటే మనోహరి అంతకన్నా రెట్టింపు సౌండ్తో ఏయ్ అంటూ తన ఉగ్ర రూపాన్ని చూపించడంతో మనోహరి ఉగ్ర రూపాన్ని చూసి అతను వణికిపోతూ ఉంటాడు. అలా అంజుని మనోహరినే కాపాడుతూ ఉంటుంది.